బ్రేకింగ్ news చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అన్నమయ్య జిల్లాలో పర్యటించనున్నారు. చిన్నమండెం మండలం దేవగుడిపల్లిలో ప్రభుత్వ పక్క గృహాల గృహప్రవేశాల కార్యక్రమంలో ఆయన పాల్గొననున్నారు. ఇక అనంతరం లబ్ధిదారులతో సీఎం ముఖాముఖి నిర్వహించనున్నారు. అలాగే సోషల్ మీడియా ప్రతిభావంతులతో కూడా ముచ్చటించనున్నారు. ఇక పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశం కానున్నారు చంద్రబాబు. ఇక సీఎం పర్యటన దృష్ట్యా పోలీసులు భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. సీఎం చంద్రబాబు అన్నమయ్య జిల్లాలో పర్యటించనున్నారు. చిన్నమండెం మండలం దేవగుడిపల్లిలో ప్రభుత్వ పక్కా గృహాల గృహప్రవేశాల కార్యక్రమంలో ఆయన పాల్గొనున్నారు. ఇక అనంతరం లబ్ధిదారులతో సీఎం ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇక అలాగే సోషల్ మీడియా ప్రతిభావంతులతో కూడా ముచ్చటించనున్నారు. ఇక పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశం కానున్నారు చంద్రబాబు. ఇక సీఎం పర్యటన దృష్ట్యా పోలీసులు భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సాయి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, సీఎం చంద్రబాబు అయితే అన్నమయ్య జిల్లాలో పర్యటించనున్నారు, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
రైట్, చిన్నమండెం అన్నమయ్య జిల్లాకు సంబంధించి చిన్నమండెం మండలంలో దేవగుడిపల్లిలో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన పక్కా గృహాలు అయితే ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఓపెనింగ్ కార్యక్రమంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు. ఇదే నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 లక్షల గృహప్రవేశాలు జరగనున్నాయి. వీటన్నిటిని వర్చువల్ గా గృహప్రవేశాలు చేపించే దిశగా అటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10:45 గంట నుంచి దాదాపు మనం చూసుకున్నట్లయితే ఆయన ఒక 11:45 వరకు ఏదైతే పేదల కోసం నిర్మించిన ఇల్లులు ఉన్నాయో వాటిని పూజా కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఇదే నేపథ్యంలో ఆ లబ్ధిదారులైనటువంటి హేమలత మరియు ముంతాజ్ బేగం ఇల్లును కూడా సందర్శించనున్నారు. ఈ కార్యక్రమం అంతా ఎవరైతే CM Chandrababu Naidu ఉన్నారో సోషల్ మీడియాకు సంబంధించి ఫాలోవర్స్తో కావచ్చు, లేదంటే అదే విధంగా మధ్యాహ్నం టీడీపీ నాయకులతో కార్యకర్తలతో భేటీ అవ్వనున్నారు. అనంతరం వారు వచ్చేసి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహాలు ఉన్నాయో వీటికి సంబంధించి ఓపెనింగ్ సెరమనీ కార్యక్రమం ముగించిన అనంతరం చిన్నమండెం నుండి కూడా అక్కడి నుంచి కడప ఎయిర్పోర్ట్ చేరుకొని కడప ఎయిర్పోర్ట్ నుంచి కూడా వైజాగ్ వెళ్ళనున్నారు Shravan.
Right Suresh, thanks for the updates.